రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఈ యొక్క స్థలాన్ని ఒక పవిత్రమైన ఇదిగా ఇక్కడ కృష్ణా గోదావరి రెండు కలిసే పాయింట్, దీన్ని పవిత్ర సంగమం అని పేరు పెట్టి చాలా చాలా బాగా చేయటం జరిగింది. అయితే గత ప్రభుత్వం దాన్ని నిర్మాణం చేసి పక్కన పడేసింది. అయితే ఈ రోజు మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రావటం, ఇమీడియట్ గా దీన్ని టేకాఫ్ చేయమని కన్సర్న్ మంత్రి రామనారాయణ గారికి, ఎండోమెంట్స్ మంత్రి గారికి చెప్పడం, వారు యాక్చువల్ గా ఇది అన్ని డిపార్ట్మెంట్ తో కోఆర్డినేషన్ చేసుకొని చేసేది, అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ దాని విషయం దాని విషయం నిన్న యాక్చువల్ గా వారి ఆఫీస్ లో రివ్యూ పెట్టారు. ఇవాళ ఇక్కడికే వచ్చి రివ్యూ పెట్టి యాక్చువల్ గా చేస్తామనే ఉద్దేశంతో ఇక్కడ రావటం జరిగింది. ఇప్పుడు కన్సర్న్ డిపార్ట్మెంట్స్ అంతా ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. మా మున్సిపల్ డిపార్ట్మెంట్ నుంచి అయితే యాక్చువల్ గా కొండపల్లి మున్సిపాలిటీ మున్సిపల్ కమిషనర్ ఈ యొక్క ఏరియాలో కావాల్సిన శానిటేషన్ కావచ్చు, వాటర్ కావచ్చు, ఎలక్ట్రిసిటీ కావచ్చు, రోడ్లు మరామతు కావచ్చు, ఈ వర్క్ అంతా వారు చేసే విధంగా ఆదేశించాం. వాళ్ళకి కావాల్సిన ఫండ్స్ కూడా సిఆర్డీ నుంచి, అంటే వాళ్ళకి వచ్చే ఇన్కమ్ చాలా తక్కువ, దాంతో ఇది చేయటం కష్టం అవుతుంది. అందువల్ల సిఆర్డీ వాళ్ళు సపోర్ట్ చేస్తారు. సిఆర్డీ వాళ్ళకి వర్క్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళు చేయలేరు కాబట్టి వాళ్ళు ఫైనాన్షియల్ గా సపోర్ట్ చేస్తారు. ఎగ్జిక్యూషన్ వచ్చి కొండపల్లి మున్సిపాలిటీ వాళ్ళని చేయమన్నాం. ఆ విధంగా దీన్ని ఒక మంచి పవిత్రమైన స్థలంగా ఆ ఎండోమెంట్స్ మంత్రి గారు సీఎం గారితో మాట్లాడి ఇక్కడ ఒక టెంపుల్ కూడా కృష్ణమ్మ గోదావరితో ఒక మంచి టెంపుల్ ని ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన కూడా తీసుకొని ఇక్కడ ఒక మంచి టెంపుల్ కట్టాలని, దీని ఫ్యూచర్ లో ఒక మంచి పవిత్రమైన స్థలంగా చేసేదానికి అన్ని విధాలు అందరూ చేసి ఇక్కడ కృష్ణ యొక్క జిల్లా ప్రజలకి ఇది ఒక మంచి పవిత్రమైన స్థలంగా ఒక టెంపుల్ గింపుల్ అని చేయడం జరుగుతుంది.